ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే బాలుకి ప్రభావతి దగ్గర దొంగతనం చేసిన డబ్బుని శివ ఇవ్వడంతో సత్యానికి ఆ డబ్బులు ఇస్తారు బాలు. బాలు, ఈ డబ్బులు నీకెక్కడివి అని అంటారు సత్యం. అదే నాన్న, అమ్మ రోడ్డు మీద వెళ్తూ ఉంటే దొంగతనం చేశాడు కదా, ఆ దొంగ పోలీసులకి దొరికాడంట. ఇక డబ్బుని రికవరీ చేయడంతో నన్ను పోలీస్ స్టేషన్కి రమ్మని ఈ డబ్బుని ఇచ్చారు అని అంటారు బాలు. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ప్రభావతి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా రోహిణి టెన్షన్ పడుతూ ఉంటుంది. రోహిణి, ఎందుకు టెన్షన్ పడతావు? ఖచ్చితంగా నేను మంచి ఉద్యోగంలో జాయిన్ అవుతాలే. నువ్వు నా వల్ల టెన్షన్ పడి, నీ వల్ల నేను టెన్షన్ పడి ఏదో ఒక ఉద్యోగంలో జాయిన్ అయ్యి పది రోజుల తర్వాత మానేయడం ఎందుకు రోహిణి? నా వల్ల టెన్షన్ పడకు. అలాగే అమ్మకి ఈ విషయం చెప్పొద్దు అని అంటారు. చూడు మనోజ్, నేను చెప్పకపోయినా ఆంటీకి ఈ విషయం తెలుస్తుంది. ఎందుకో తెలుసా? నువ్వు వెళ్ళి నెలవుతుంది, జీతం తీసుకురావాలి కదా అనగానే, అవును రోహిణి, కానీ ఏం చేయను అనగానే, ఈ నెల మొత్తం చేశారు కదా, జీతం ఇవ్వలేదా అని అంటుంది రోహిణి. అంటే అంతకుముందు ఒకతని దగ్గర నేను అప్పున్నాను, ఇక ఆ జీతానికి వాడు మొత్తం తినేసి వెళ్ళిపోయి ఇక ఏమీ మిగల్లేదు. ఇక సడన్గా నేను మానేశాను కాబట్టి జీతం ఇవ్వకపోవచ్చు అనగానే, ఏంటి మనోజ్ అసలు నువ్వు మనిషిలా మాట్లాడుతున్నావా? ఏంటి మనోజ్ నెలంతా చేసి జీతం లేదని ఇంత ఈజీగా చెప్తున్నావు? ఆంటీ ఏమో నెల నెలా నేను ఇంటి ఖర్చులు ఆవిడికి ఒక ఐదు వేలు డబ్బులు ఇవ్వాలని కరాఖండిగా హాల్లో చెప్తున్నారు. అంతా నా బాధ్యత తీసుకుంటే నువ్వెందుకు మనోజ్ అనగానే, రోహిణి ఎందుకంత ఆవేశపడతావు? అమ్మకి నేను చెప్తాలే అని అంటారు. చెప్పు, అదిగో వస్తున్నారు కదా అని చెప్పి అంటుంది. ఏంటమ్మా ఏమైంది? నిజంగా మీరు ఇలా గొడవ పడుతూ ఉంటే నా గుండె ఆగిపోతుంది. ఒరే మనోజ్ ఏమైందిరా అనగానే, అమ్మా నేను చెప్పింది విని నువ్వు తిట్టద్దు అని అంటారు. తిట్టడం కాదు, కొడతాను, ముందు మర్యాదగా విషయం చెప్పరా అని అంటుంది ప్రభావతి. ఆంటీ మనోజ్ ఈ ఉద్యోగం కూడా మానేశాడు అని చెప్పి అంటుంది. ఇక రోహిణి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఏరా నిజమా అనగానే, అవునమ్మా ఫుల్ చాకరీ చేయిస్తున్నారు అందుకే మానేశాను అనగానే, అమ్మా రోహిణి వీడి గురించి తెలిసిందే కదా, ఒకరి దగ్గర ఉద్యోగం చేయాలంటే వాడి వల్ల కావటం లేదు. అందుకే నువ్వు త్వరగా మీ నాన్నకి డబ్బులు అడిగి ఏ కార్లు షోరూమో పెట్టించేశావంటే హ్యాపీగా వాడు ఆ కార్ల షోరూంలో దర్జాగా కూర్చుంటాడు, అప్పుడు ఇలాంటి బాధలుండవు అనగానే, ఈవిడి గారికి కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉందో లేదో నాకు తెలీదు. కొడుకు ప్రతిసారి ఉద్యోగం మానేస్తే కోడలు పెట్టుబడి పెట్టాలంటుంది. ఛీ, నా జీవితం. ఇటువైపు గుణాగాడి దగ్గర అప్పు, అటువైపు ఏమో ఆ వర్ధనగాడికి యాభై వేలు సర్దమని నా పీకల మీద కూర్చున్నాడు. ఇక పార్లర్లో ప్రతిసారి ఆ ఎవరో ఒకరు వస్తారని నాకు వార్నింగ్ ఇస్తుంది ఓనర్. నా జీవితం ఎటువైపు వెళ్తుందో నాకే తెలియటం లేదు. పైగా బద్దకస్తుడైన మొగుడు, ఆశబోతైన అత్తయ్య, ఏంటో నా జీవితం అని అనుకుంటుంది రోహిణి. ఇది ఇలా ఉండగా బాలు కోపంగా ఇటు అటు తిరుగుతూ ఉంటారు. ఏమైంది, డబ్బులు బాగానే ఇచ్చేశారు కదా అనగానే, ఇచ్చాను గాని గుణాతో మీ తమ్ముడు తిరుగుతున్నాడని నేను ప్రతిసారి నీకు చెప్తున్నానంట, నువ్వు వెళ్ళి వాడికి వార్నింగ్ ఇస్తున్నావంట, నాకే వాడు వార్నింగ్ ఇస్తున్నాడు అనగానే ఎవరండి అని అంటుంది. ఎవడేంటి, శివ నీ తమ్ముడు అనగానే వాడు మీకు వార్నింగ్ ఇచ్చాడా, ఎందుకంట అని అంటుంది. ఎందుకంటే వాడు గుణాతో తిరుగుతున్నాడు కాబట్టి నాకు నచ్చలేదని చేయి విరగ్గొట్టాను కదా, అది నీకు అత్తయ్యకి చెప్పకూడదంట, నాకు వార్నింగ్ ఇస్తున్నాడు, వేలంత లేడు అనగానే ఇప్పుడే ఇప్పుడే వాడికి అనగానే ఆగు, అక్కడ జరిగింది నీకు చెప్పగానే మీ తమ్ముడికి ఫోన్ చేసి నువ్వు వార్నింగ్ ఇస్తావు, వాడేమో నాకు వార్నింగ్ ఇస్తున్నాడు, అవసరమా? చూడు, మంచికి వెళ్తే ఒక్కొక్కసారి చెడు ఎదురవుతుందంటారు కదా, నా పరిస్థితి ఇప్పుడు అలాగే ఉంది. అందుకే ఇకపై నువ్వు పుట్టింటికి వెళ్ళకూడదు అనగానే ఏం మాట్లాడుతున్నారు అని అంటుంది మీనా. అవును, నువ్వు పుట్టింటికి వెళ్ళొద్దు, వాడు నాకే వార్నింగ్ ఇస్తున్నాడు. ఒకవేళ మీ అమ్మ మీ చెల్లిని చూడాలనిపిస్తే నేనే వాళ్ళని దగ్గరుండి తీసుకొస్తాను, మన ఇంట్లో ఒకరోజు ఉండి భోజనం చేసి వెళ్తారు, అంతేగాని నువ్వు మాత్రం పుట్టింటికి వెళ్ళకూడదు అని చెప్పి వెళ్ళిపోతారు బాలు. ఒక్కసారిగా మీనా షాక్ అవుతుంది. ఇదేంటి అసలు ఈయనకి మా తమ్ముడికి అస్సలు పట్టడం లేదు, ఏదో జరిగింది, అందుకే ఈయన ఇంత కోపంగా ఉన్నారు. అసలు గుణాతో గొడవైతే చెయ్యి విరగ్గొట్టేదాకా ఎందుకు వెళ్తారు అని చెప్పి మీనా శివాకి ఫోన్ చేస్తుంది. ఆ చెప్పక్కా. ఏరా ఒక నిజం చెప్పు, బావకి నీకు ఈ చెయ్యి గొడవ గుణ గొడవ కాకుండా ఏదో గొడవ ఉంది కదా అని అంటుంది మీనా. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శివ. ఏ అక్క, నేను ఏదో మాట్లాడినందుకు నీదాకా బావ మోసేశాడా అని అంటారు. ఒరే మర్యాదగా మాట్లాడు, ఎందుకంటే ఆ గుణాగాడు ఎలాంటి వాడో అందరికీ తెలుసు. వాడి దగ్గర నువ్వు ఉద్యోగం చేస్తున్నావని బావకిష్టం లేదు, కానీ నువ్వేమో ఎవరి మాట వినటం లేదు. ఇప్పుడు బావ కనీసం పుట్టింటికి వెళ్ళొద్దని చెప్పి కండిషన్ పెట్టాడు, ఇది బావుందా అనగానే రాకపోతే రా రాకపో అక్క, అక్కడే సంతోషంగా ఉండు, నేను ఇక్కడ అమ్మ సుమతిని సంతోషంగా ఉంచుతాను. ఇప్పుడు బావ మాటలకి ఎవరు బెదరరు. నా చెయ్యి విరగ్గొట్టేదాకే ఆయనకి మర్యాద, విరగ్గొట్టాడు కాబట్టి నా దగ్గర నుండి మర్యాద ఆశించద్దక్క అనగానే, నోర్మయ్, చిన్న పెద్ద తేడా లేకుండా ఈ మధ్య బాగా బాగా మిడిసిపడుతున్నావు, ఏదో ఒకటి జరిగేదాకా నీకు ఇలాగే ఉంటుంది అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది మీనా. ఇది ఇలా ఉండగా రోహిణి పార్లర్కి వస్తుంది. ఇక పని చేస్తూ ఉంటుంది. విద్య రావడంతో ఇక విషయం చెప్తుంది. అమ్మో, మొన్న మటన్ మస్తాన్ వచ్చాడు, ఈరోజు వర్ధన్ గాడు వచ్చాడా, ఇప్పుడు ఎలాగే మన ఓనర్ నీ మీద చాలా నమ్మకంతో ఉంది, కానీ నువ్వు మాత్రం ఆవిడికి కోపం వచ్చే పనులు చేస్తున్నావు. ఇప్పుడు వాడికి యాభై వేలు ఇవ్వకపోతే వాడు ఖచ్చితంగా వస్తాడు కదా, అప్పుడు ఈ ఉద్యోగమే పోతుంది అనగానే, అవునే, మీ ఇంటి దగ్గర ఎవరైనా వడ్డీకి ఇచ్చేవాళ్ళుంటే ఇస్తావా అని అంటుంది. నాకేం తెలిసే, గుణానే అడుగుదాము అనగానే, అమ్మో వద్దు, ఆ గుణ విషయమై మా బాలుకి అలాగే మీనాకి గొడవ అవుతుంది తెలుసా అని అంటుంది రోహిణి. ఏ గొడవ అనగానే, వాళ్ళ తమ్ముడున్నాడు కదా శివ, ఆ గుణ దగ్గర పనిచేస్తున్నాడంట. ఇక ఆ విషయమై బాలుకి ఇష్టం లేక వాళ్ళ తమ్ముడు చెయ్యే విరగ్గొట్టాడు. ఇప్పుడు నేను అప్పు చేశాను అంటే ఖచ్చితంగా ఇంట్లో నా పరువు పోవడమే కాదు, మా అత్తయ్య దగ్గర నేను దొరికిపోతాను, నాకు అత్తింట్లో అస్సలు అస్సలు వాల్యూ ఉండదు అని అంటుంది రోహిణి. నిజమే, మీ అమ్మా నాన్న విషయంలో అంతా అబద్ధమే చెప్పావు, కానీ ఇప్పుడు ఈ అప్పులు గంపేసి నువ్వు అప్పులయ్యి ఇలా చేశావు అంటే ఇంకా ఘోరమవుతావే అనగానే, అవునే, మనోజ్ కూడా ఉద్యోగం లేదు, ఇప్పుడు నా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, అందుకే ఒక యాభై వేలు నువ్వు అప్పు తీసుకొస్తే ఖచ్చితంగా వాడి ముఖాన కొడతాను అనగానే, ఇప్పిస్తా కానీ వచ్చే నెల కూడా ఇలాగే డబ్బులు కావాలి కదా, కానీ ఈ పార్లర్లో నీకు ఉద్యోగం ఉన్నదాకే నువ్వు ఏం మెయింటైన్ అయినా చేయొచ్చు, ఎన్ని బ్యాంకుల్లో అప్పులైనా తీర్చొచ్చు, ఆవిడ దగ్గర జాగ్రత్తగా ఉండు అని అంటుంది విద్య. సరేనే అని చెప్పి అంటూ ఉండగానే గుణ శివతో కలిసి పార్లర్ ముందు ఉంటారు. ఇక ఇక్కడ రోహిణి మేడం ఉన్నారా అని అడుగుతారు. ఇక కరెక్ట్గా పార్లర్ ఓనర్కే రోహిణితో మీకేం పని అని చెప్పి అంటుంది. ఇక పార్లర్ ఓనర్, రోహిణి మాకు అప్పు అప్పు బాకీ, ఇక్కడికి వచ్చి మేము వడ్డీ వసూలు చేయాలి, లోపలికి రమ్మంటారా ఆవిడ్నే బయటికి పిలుస్తారా అని అంటారు గుణ. ఇక శివ చాలా హ్యాపీగా చూస్తూ ఉంటాడు రోహిణి బయటికి రావాలని చెప్పి.
ఇక పార్లర్ ఓనర్కి కోపం నడినెత్తికి ఎక్కుతుంది. ఏంటి ఈ రోహిణి ఏమనుకుంటుంది? ఇక ఎవరో ఒక రౌడీలు వచ్చి బయట వచ్చి రోహిణి అప్పంటున్నారు, లోపలికి వచ్చి డబ్బులు అడుగుతున్నారు. ఏంటి ఈవిడ గారిని నేను నమ్మకంగా పెట్టుకుంటే మగవాళ్ళకి అప్పులు మగవాళ్ళ దగ్గర అప్పులు చేసి నా పార్లర్లో ఉన్న డబ్బంతా ఇస్తుందేమో అని చెప్పి, ఇలాంటివి నా పార్లర్లో నాకు అస్సలు ఇష్టం ఉండదు, కస్టమర్లు కూడా రారు అని చెప్పి లోపలికి కోపంగా వస్తుంది. మేడం ఏదో పెళ్ళి ఆర్డర్ అన్నారు కదా ఇప్పుడే అనగానే అవసరం లేదు అని అంటుంది పార్లర్ ఓనర్. ఏమైంది మేడం అనగానే, చూడు నీకోసం నీ అప్పుల వాళ్ళు బయట కాపలా కాస్తున్నారు, లోపలేమో అప్పు కోసం వస్తున్నారు. చూడు రోహిణి, నువ్వు బాగా పనిచేస్తావని పార్లర్ అప్పచెప్తే నీకోసం అప్పుల వాళ్ళు ఇలా తిరుగుతారని అస్సలు అనుకోవటం లేదు. చూడమ్మా, ఈ రోజుతో నీ జీతం ఎంత అయ్యిందో అంత మొత్తం తిరిగి ఇచ్చేస్తాను, నువ్వు ఎక్కడైనా పార్లర్ చూసి వెళ్ళి జాయిన్ అవ్వు అనగానే, మేడం ప్లీజ్ మేడం నేను అనగానే, చూడు రోహిణి, ఇది నేను ఎంతో ఎంతో గౌరవంగా ఇలా ఆడవాళ్ళకి మాత్రమే ఈ బ్యూటీ పార్లర్ని ఓపెన్ చేశాను, కానీ నువ్వు మాత్రం మగవాళ్ళ దగ్గర అప్పు చేశావు. నీ మీద నాకు కోపం లేదు, కానీ నేను కూడా బ్రతకాలి కదా. ఇప్పుడు ఇలా మగవాళ్ళు ఈ పార్లర్ చుట్టూ తిరుగుతూ ఉంటే పోలీసులు ఇక్కడ ఏదైనా జరుగుతుందని నా పార్లర్పై కం కంప్లైంట్ ఇస్తారు. అందుకే నువ్వు చేసిన అప్పులకి నువ్వే బాధ్యురాలివి, ఇంకేదైనా చేసుకో, జీతం క్లియర్ చేసేస్తున్నాను అని చెప్పి ఇక క్లియర్ చేసేస్తుంది బ్యూటీ పార్లర్ ఓనర్. ఇక రోహిణి ఒక్కసారిగా కుప్పకూలుతుంది. అయిపోయింది, నా జీవితంలో ఆఖరి దశ వచ్చేసింది అని చెప్పి బయటికి వస్తుంది. ఏంటి ఎందుకు ఇక్కడికి వచ్చారు అనగానే, మేడం ఆకండి, ఎందుకంటే మీరు డబ్బులు తీసుకున్నది ఫస్ట్ది మూడు నెలలైంది, రెండోది రెండు నెలలైంది, వడ్డీ లేదు, అసలు లేదు, ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు అని అంటారు గుణ. అది కాదు అనేలోపు శివ కనిపిస్తాడు. అయ్యో గుణ అన్న, ఈవిడెవరనుకున్నావు? మా బావ ఉన్నాడు కదా, వాళ్ళ అన్నయ్య భార్య, మా అక్క తోటికోడలు అనగానే, ఓ బాలు వాళ్ళ అన్న భార్యనా? మరి బాలుకెందుకు అంత టెక్కు, పెద్ద హీరోలాగా కటింగ్ ఇస్తాడు కదా. వాడి వదినేమో నా దగ్గర అప్పు చేస్తుంది, వాడేమో ఫ్రెండ్ల అప్పులు తీర్చడానికి కారు అమ్మేసి ఆటో నడుపుకుంటూ హీరోగా తిరుగుతున్నాడు. ఏదైతే ఏ నా జుట్టు అతని జుట్టు నా చేతిలోకి వచ్చింది. శివ, నిజంగా ఇలాంటి అప్పులోలుంటే మనం ఎప్పుడూ రాజుల్లాగే ఉండొచ్చు. మేడం మీరంటే మాకు గౌరవమే, కానీ మీకు ఒక్కరోజు టైం ఇస్తున్నాము, ఆలోపు వడ్డీ కట్టండి, లేకపోతే మొత్తం కట్టేయండి అని అంటారు. గుణ, ఇప్పుడు నేను బాలు వాళ్ళ చుట్టాలని నువ్వు ఇలా కావాలని చేయొద్దు. ఏ శివ, ఎందుకు మీ బాలు చెయ్యి విరిచాడు అన్నది ఇప్పుడు అర్థమైంది అనగానే, చూడండి నాకు చెయ్యి ఇరిచాడు కానీ మీలాంటి అప్పుల వాళ్ళున్నారని మా బావకి తెలిస్తే మీ వాల్యూ పోతుంది. పదగునానా, ఎందుకంటే మా బాలు బావ ఎగిరెగిరి పడుతున్నాడు కాబట్టి వాళ్ళ అన్నయ్య పెళ్ళమే నీ దగ్గర అప్పు వాడితే ఏం చేస్తాడో చూద్దాము అని చెప్పి అక్కడి నుండి గుణాన్ని తీసుకుని వెళ్తూ ఉంటారు శివ. ఇక రోహిణి, అమ్మో వీళ్ళ గొడవ నా నెత్తి మీదకి వచ్చింది, ఇప్పుడు ఎలా అంటే బాలు ఇప్పుడు కారు నడపకుండా అబద్ధాలు చెప్తూ ఆటో నడుపుతున్నాడు, ఏదో ఒకటి చేస్తున్నాడు. కానీ ఇప్పుడు మనోజ్కి ఉద్యోగం లేదు, నాకు లేదు, ఏం చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది రోహిణి. ఇది ఇలా ఉండగా ప్రభావతి మీనాక్షి దగ్గరికి వస్తుంది. ఏంటి ప్రభావతి ఇలా వచ్చావు అనగానే దొంగతనం జరిగిన దగ్గర నుండి డబ్బులు రికవరీ అయ్యిందంతా చెప్తుంది ప్రభావతి. అయితే నీ డబ్బులు మీ ఆయన నీకు ఇచ్చేశాడా అని అంటుంది. ఆ ఇచ్చాడు, నేను ఒక ఉంగరం కొనాలనుకుంటున్నాను నా కూతురికి అని అంటుంది. ఓ వాళ్ళు డబ్బున్న వాళ్ళు కదా, నువ్వేంటి నువ్వేంటి మౌనిక కోసం ఉంగరం కొంటానంటున్నావు, వాళ్ళకి నువ్విచ్చే ఉంగరం అని చెప్పి అంటుంది. ఏదైతే ఏ వదినా, కూతురికి నా డబ్బుతో బంగారం కొనాలనుకుంటున్నాను, పద పద ఒక రింగు కొని అలాగా మౌనిక ఇంటికి వెళ్ళి ఇక ఏసీలో చాలాసేపు ఉండి భోజనం తినేసి వద్దాము అనగానే సరే సరే నేను ఎప్పుడు రెడీనే కదా అని చెప్పి ఇద్దరు గోల్డ్ షాపుకి వెళ్ళి ఒక మంచి ఉంగరం కొని మౌనిక ఇంటికి వెళ్తారు. ప్రభావతి మీనాక్షిని చూసినా ఇక మౌనిక మొగుడు సంజయ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. హే, కావాలనేనా మీ అమ్మని ఇలా రప్పించావు, అయినా అలాగా జనమంతా ఇంటికి వచ్చేస్తున్నారు అనగానే మా అమ్మ వచ్చిందా అని అంటుంది మౌనిక. అవును అదిగో అక్కడుంది, నువ్వు కావాలని రప్పించావు కదా అని చెప్పి అంటూ ఉంటాడు సంజయ్. లేదండి నేను ఫోన్ కూడా చేయలేదు అని అంటుంది మౌనిక. ఇంతలో నీలకంఠ, ఒరే సంజయ్, ఇలా అలవాటైతే వీళ్ళు మన ఇంట్లో మూడు పూట్ల భోంచేసి అక్కడికి వెళ్ళిపోతారు ఈరోజే అని అంటారు. మావయ్య, మా అమ్మ ఏదో చూడ్డానికి వచ్చింది, వాళ్ళ ముందు మీరు ఇలా అగౌరవంగా మాట్లాడొద్దు, వాళ్ళు బాధపడతారు అనగానే అవునండి కోడలు అమ్మ కదా బాధపడుతుంది అని అంటుంది సి సువర్ణ. ఇక ఎవరైతే ఏ నేను చెయ్యాల్సిందే చేస్తాను, ఆ బాలుగాడికి ఇక్కడ తన చెల్లెలు టార్చర్ పడుతుందని తెలియాలి అని చెప్పి, ఏ ఏంటి ప్రేమించి పెళ్లి చేసుకుంటే గతి గోత్రం లేని నీలాంటి ది అనుకోలేదు, కానీ ఒకటి మాత్రం నిజం, నీ పుట్టింటోళ్ళు ఒక పనికి మాలిన వాళ్ళు, వాళ్ళు వస్తేనే నాకు అసహ్యం అనగానే ఇక వస్తున్న మీనాక్షి ప్రభావతికి మాటలు వినిపిస్తాయి. ఏంటి ఇలా వచ్చారు, ఒక్క మాట కూడా చెప్పకుండా వచ్చేయడమేనా అని అంటారు నీలకంఠ. ఇక ప్రభావతి షాక్ అవుతుంది. అన్నయ్య అది కాదు అనగానే, ఏంటి వరసలు బాగానే పెడతారు, ఒక ఫోన్ చేసి కూతురింటికి రావాలని తెలీదా? ఎన్నో పనులుంటాయి, ఒక్కొక్కసారి మేము ఉండము, అలాగే కొంతమంది మా కోసం వస్తారు, మీలాంటి వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గర మా పరువేం పోతుంది అనగానే ఇక ప్రభావతికి షాక్ అనిపిస్తుంది. ఏం మాట్లాడుతున్నారు అనగానే, ఏంటి నిజాలు మాట్లాడుతున్నాము, నీ పుట్టింటికి వెళ్ళినప్పుడు వీళ్ళ గౌరవం ఎలా ఉందో మాకు తెలీదా, అందుకే ఇలా మాట్లాడుతున్నాము, పదే పది నిమిషాల్లో మాట్లాడి లోపలికి రా అనగానే, వదినా ఏంటిది, మౌనిక అత్త వాళ్ళు ఇంత ఘోరంగా ఉన్నారేంటి అని అంటుంది మీనాక్షి. ప్రభావతికి సిగ్గనిపిస్తుంది. అమ్మా ఎందుకొచ్చారు, నేను ఇక్కడ బాగానే ఉన్నానని ఒకటికి నాలుగు సార్లు చెప్పాను, ఇక్కడికొచ్చి అవమానపడతారా? మొన్న తాలిబొట్టు మార్చే కార్యక్రమంలో ఎంత అవమానించారో మీకు తెలుసు కదా, ఇప్పుడు ఈ అవమానాలు నీకు అవసరమా అని అంటుంది ప్రభావతి. అదేంటే మౌనిక, నీకోసం ఉంగరం తెచ్చాను, అది ఇవ్వాలనుకున్నాను అనగానే, నాకేమీ వద్దు, ఇప్పుడు మీరిచ్చే ఉంగరాన్ని చూసి వాళ్ళు ఇంకా నన్ను కావాలని మాట్లాంటారు అని అంటూ ఉంటుంది మౌనిక. ఇక ప్రభావతి మీనాకి అన్న మాటలన్నీ గుర్తు చేసుకుంటుంది. వాళ్ళ అమ్మ ఇంటికి వస్తే ఎందుకొచ్చారు మీరు అని చెప్పి ఇక లోకుగా మాట్లాడిన మాటలన్నీ గుర్తుకు తెచ్చి ఒక్కసారిగా సిగ్గుగా ఫీల్ అవుతుంది. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.